నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. మనం ఇంట్లో భోజనం చేసినా బాక్సులు తీసుకెళ్ళినా కంపల్సరీగా మజ్జిగన్నం లేదంటే పెరుగన్నం అయితే తీసుకువెళ్తారు కదా. అయితే అది మధ్యాహ్నం అయ్యేటప్పటికి పులిసిపోతూ ఉంటుందండి. సో అలాగ అవ్వకుండా ఉండాలంటే ఈరోజు నేను ఇందులోనే ఒక చిన్న చిట్కా అయితే చెప్పబోతున్నానండి. మనం ఉత్తి పెరుగన్నం పెట్టే కన్నా దాంట్లోని ఈ విధంగా daddojanam లాగా కొంచెం పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇలాంటి పోపు వేసుకుంటే పచ్చిమిరపకాయలు పులుపుదనాన్ని తగ్గిస్తాయి, అంటే ఫెర్మెంటేషన్ తగ్గిస్తాయండి. అంతేకాకుండా మనం పెరుగు కలుపుతాం కదండి, కలిపిన దాంట్లోని మరీ ఎక్కువ మొత్తంలో పెరుగు వేయకుండా మనం రెగ్యులర్గా వేసే దాంట్లోకి సగం వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత కొంచెం ఉప్పు వేసి మనం పెట్టిన పోపు ఇందులో వేసుకొని కలిపేసుకొని అంతా రెడీ అయిపోతుంది కదండి. మనం బాక్స్లో పెడతాం కదా, ఆ బాక్స్లో పెట్టే ముందుగా కొంచెం పాలు అయితే తీసుకోవాలండి. మనం ఈ అమౌంట్కి హాఫ్ గ్లాస్ పాలు అయితే తీసుకుంటున్నానండి. ఈ పాలు మనం మరిగించి చల్లబరుచుకుంటాం కదండి, ఆ పాలు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి చాలా వరకు పులిసిపోకుండా ఉంటుందండి. మనం తినగలిగేంత కమ్మదనంతో ఇది మధ్యాహ్నంకి రెడీ అయిపోతుంది. అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. Thank you.